కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. జన్యు బంధం. రచన కామరాజు సుభద్ర. పాత రోడ్డైనా గట్టిగా ఉండడంతో పెద్ద కుదుపులు లేకుండా సిటీ వైపు వస్తుంది ట్యాక్సీ. శారద వెనక సీట్లో వాలి కళ్ళు మూసుకుని కూర్చుంది. పక్కనే ఉన్న కోడలు మృదుల కిటికీలోంచి బయటికి చూస్తుంది. ముందు సీట్లో ఉన్న కొడుకు ప్రవీణ్ రోడ్డు కేసి చూస్తున్నాడు. ప్రవీణ్ ఉద్యోగరీత్యా సిటీకి దూరంగా చిన్న టౌన్లో ఉంటున్నారు వాళ్ళు. శారదకు మూడు నెలల నుంచి ఆరోగ్యం బాగాలేదు. క్రితం నెలలో సిటీకి తీసుకొచ్చి ఆధునిక సౌకర్యాలున్న పెద్ద ఆసుపత్రిలో చూపిస్తే ఆపరేషన్ చేస్తే నయమైపోతుందని చెప్పారు. అందుకోసం సిటీకి వస్తున్నారు. సిటీ శివార్లోకి వచ్చేసాం అంది మృదుల. సార్, ఎక్కడికి తీసుకుపోవాలా అని అడిగాడు డ్రైవరు. మా ఫ్రెండ్ ఇంటికి, అడ్రస్ ఫోన్లో సెట్ చేసి పెడతా అని ఫోన్ తీశాడు ప్రవీణ్. మామయ్య ఇంటి అడ్రస్ పెట్టు అంది వెనక నుంచి శారద కళ్ళు మూసుకుని. మామయ్య ఇంటికా? అమ్మా, ఆలోచించే చెప్తున్నావా? ఏదో ఫంక్షన్లో మొక్కుబడిగా పలకరించుకోవడం తప్ప మామయ్య నువ్వు మంచిగా మాట్లాడుకుని మూడేండ్లయింది. మనకు వాళ్లకు రాకపోకలు లేవు. జరిగిన గొడవలు మర్చిపోయి మళ్ళీ మునుపటిలా ఉందామని నువ్వు ఈ మధ్య అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే మామయ్య నుంచి సరైన స్పందన లేనే లేదు. ఇప్పుడు అందులో ఈ స్థితిలో వెళ్దామంటున్నావు. అసలు ఇంట్లోకైనా తిన్నగా రానిస్తాడా? కారులో డ్రైవర్ ఉన్నాడని కూడా మర్చిపోయి ఆవేశంగా అన్నాడు ప్రవీణ్. పర్వాలేదు అంది శారద శాంతంగా. అది కాదమ్మా, నాకు సిటీలో ప్రాణమిచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి డాక్టర్లు కూడా తెలుసు. మన కోసం ఎదురు చూస్తున్నారు. గౌతమ్ కొత్త అపార్ట్మెంటు ఆసుపత్రి దగ్గరే విశాలంగా సౌకర్యంగా ఉంటుంది. అవన్నీ నిజమే, కానీ ఈసారికి ఇలా అవని, మళ్ళీ చెకప్కి వచ్చినప్పుడు గౌతమ్ ఇంట్లోనే ఉందాం అంది శారద నీరసంగా. అత్తయ్య అంతగా చెప్తుంది కదా అంది మృదుల. మీ ఇష్టం అని నుదుటి మీద కొట్టుకుని దగ్గరికి వస్తున్నాము, మామయ్యకు చెప్పు మరి అన్నాడు ప్రవీణ్ అసంతృప్తిగా. తన ఫోన్లో శారద అన్నయ్య ఆనంద్ ఇంటి లొకేషన్ పెట్టి నువ్వు మామయ్యకు చెప్పు అంది శారద తన ఫోన్లో ఆనంద్ నెంబర్ కలిపి అందిస్తూ. నేనా అని ఆశ్చర్యపోయి ఇంక తప్పదన్నట్టు ఫోన్ అందుకున్నాడు. మామ అల్లుళ్ల మధ్య ముక్తసరిగా సంభాషణ జరిగింది. నే చెప్పలేదా, ఆయనకేం ఆసక్తి చూపించలేదు. ఆపరేషన్ కోసం కాబట్టి విధి లేక సరే అంటు అన్నట్టుంది.
ఈ టైంలో నీకీ మెంటల్ స్ట్రెస్ అవసరమా? ఇప్పుడైనా మించిపోయింది లేదు. గౌతమ్ ఇంటికెళ్దాం చెప్పు. శారద జవాబివ్వలేదు. రెండు రోజులే కాబట్టి ఎలాగో సర్దుకుందాం. ఆపరేషన్ అయ్యి డిశ్చార్జ్ అయ్యాక వస్తానని గౌతమ్కి చెప్తా అన్నాడు ప్రవీణ్ చివరికి సమాధానపడుతూ. శారదకు ఆనంద్కి మూడేళ్ల కిందట కొన్ని కుటుంబ సమస్యలు, వాళ్ళ అమ్మ అనారోగ్యానికి ట్రీట్మెంట్ విషయంలోనూ భేదాభిప్రాయాలొచ్చి గొడవలయ్యాయి. అంతవరకు స్నేహంగా ఉన్న వాళ్ళ పిల్లల మధ్య కూడా దూరం పెరిగింది. సాయంత్రం ఆరవుతుండగా టాక్సీ ఆనంద్ ఇంటి ముందు ఆగింది. ప్రవీణ్ వరండాలోకి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. తలుపు తెరుచుకుని ఆనంద్ భార్య సుమిత్ర బయటకు వచ్చి రండి రండి అంటూ శారదను మృదులను పలకరించింది. సామాన్లు ఇంట్లోని ముందు గదిలో పెట్టించి లోపలికెళ్ళింది. గది పైపైన సర్దినట్లుగా ఉంది. సుమిత్ర మొహమాటానికి పలకరించినట్టుగా అనిపించింది ప్రవీణ్కి. తల్లి వైపు కొంచెం నీరసంగా చూశాడు. శారద పట్టించుకోలేదు. పావుగంట తర్వాత సుమ సుమిత్ర టీ తీసుకొచ్చి ఇస్తూ, మీ అన్నయ్య ఏదో ఫోన్ వస్తే అర్జెంటుగా బయటికి వెళ్ళాడు, లేట్ అవుతుందేమో, మీరు స్నానాలు అవి చేసి రిలాక్స్ అవ్వండి, భోజనాలకు పిలుస్తాను అని వెళ్ళింది. శారద టీ తాగి మంచం మీద విశ్రాంతిగా పడుకుంది. మనము ఆపద్ధర్మంగా ఎవరో తెలియని వాళ్ళింటికి వచ్చినట్టుంది అని నవ్వి ఫోన్లో మునిగాడు ప్రవీణ్. మృదుల సామాన్లు సర్ది సుమిత్రకి సహాయం చేయడానికి లోపలికెళ్ళింది. బీటెక్ చదువుతున్న ఆనంద్ కొడుకు వరుణ్ వచ్చి మాట్లాడి వెళ్ళాడు. రెండు కుటుంబాల మధ్య ఒక కనపడని తెర ఉన్నట్టుగా అందరికీ తెలుస్తుంది. భోజనాలయ్యాక పండుకునే ముందు వచ్చాడు ఆనంద్. గదిలోకి వచ్చి అందరినీ పొడి పొడిగా పలకరించి ప్రవీణ్ వైపు చూసి మరుసటి రోజు వారి కార్యక్రమం గురించి అడిగాడు. రేపంతా పరీక్షలు చేస్తారు. ఎల్లుండి మంగళవారం ఫలితాలు చూసి అనుకూలంగా ఉంటే ఆపరేషన్ కోసం బుధవారం ఆసుపత్రిలో చేరాలి, లేదంటే మళ్ళీ రావాలి చెప్పాడు ప్రవీణ్. వెళ్ళిపోబోతూ ఒకసారి మళ్ళీ చెల్లెలి వైపు చూశాడు. ఆమె పాలిపోయిన మొహంతో బలహీనంగా ఉండడం చూసి అతని మొహంలోని గంభీరత మాయమై విచారపు నీడ కదలాడింది. లోపలికి ఒక అడుగు వేశాడు. మూడు నెలలుగా ఒంట్లో ఇలా ఉంటే ఈ సాయంత్రమా చెప్పడం? ప్రయాణంలో అలసిపోయావు, బాగా నిద్రపో అన్నాడు. నువ్వేంటి అలా చిక్కిపోయావు అంది శారద లేవబోతూ. నేను బాగానే ఉన్నాను, లేవకు, రేపు మాట్లాడుకుందాం అని ప్రవీణ్ వైపు తిరిగి, ఇంకా ఏదైనా కావాలంటే వరుణ్ అడుగు, పక్క రూంలో ఉంటాడు అని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న శారద కూతురు కావ్య ఫోన్ చేసి, చాలాసేపు మాట్లాడింది. అమ్మను మామయ్య ఇంటికి తీసుకురావడాన్ని మొదట వ్యతిరేకించినా తర్వాత ఆలోచనలో పడి అదే మంచిదేమో అంది. ఆ రాత్రి అత్తా కోడళ్ళు మంచం మీద, ప్రవీణ్ హాల్లో సోఫాలో పడుకున్నారు. మరుసటి రోజు పొద్దున క్యాబ్లో ఆసుపత్రికి వెళ్ళారు. దారిలో ఇక్కడ తుఫాను బాధితుల్లాగా ఉంది మన పరిస్థితి, చూసావుగా, ఇంకా నీ మంకుపట్టు వదలమ్మా, రాత్రి గౌతమ్ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు ప్రవీణ్ కొంచెం కోపంగా. రేపు సాయంత్రం ఏ సంగతి తెలుస్తుందిగా, ఎల్లుండి ఎలాగో ఆసుపత్రికో మన ఊరికో వెళతాం, రేపొక్కరోజు ఆగు అంది శారద నిర్లిప్తంగా. రేపటి వరకు ఓపిక పట్టండి అంది మృదుల చిన్నగా నవ్వి. ఆసుపత్రికి ప్రవీణ్ స్నేహితులు వచ్చి పరామర్శించి వెళ్ళారు. పరీక్షలన్నీ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఐదయింది. ఇంట్లో ఆ రాత్రి కూడా దాదాపు క్రితం రోజులాగే గడిచింది. డాక్టర్లు కలవడానికి మంగళవారం ప్రవీణ్ ఒక్కడే వెళ్ళాడు. మరుసటి రోజు ఆసుపత్రిలో చేరవచ్చని, ఆపరేషన్ రెండు మూడు రోజుల్లో చేస్తామని చెప్పారు. ఆ విషయం ఫోన్లో తల్లికి చెప్పి ప్రవీణ్ ఇతర పనులు చూసుకుని చీకటి పడ్డాక ఇంటికొచ్చాడు. ఇంట్లో పరిస్థితి మెరుగైందని తెలిసింది. దాదాపు రోజంతా మేడపై గదిలో ఆఫీస్ పనిలో ఉన్న ఆనంద్ రెండు మూడు సార్లు కిందికి వచ్చి శారద దగ్గర కాసేపు కూర్చొని వెళ్ళాడని, శారద ఎక్కువగా మాట్లాడలేకపోయిందని, పాత విషయాలేవీ పైకి రాలేదని, అన్నా చెల్లెళ్ళు మాటల్లో తక్కువగా నిశ్శబ్దంలో ఎక్కువగా తమ భావాలు పంచుకున్నట్టు అనిపించిందని, సుమిత్ర వరుణులతో మాత్రం శారద మెరుగ్గానే గడిపిందని, గుర్గావ్ నుంచి నందిని కూడా ఫోన్లో అత్తయ్యను పలకరించిందని శారద గదిలో లేనప్పుడు చెప్పింది మృదుల. నందిని పెళ్ళై గుర్గావ్లో ఉన్న ఆనంద్ కూతురు. రేపొద్దున వరకు ఇలా ఉంటే చాలు బాబు, ఊపిరి పీల్చుకున్నాడు ప్రవీణ్. బుధవారం శారదను ఆసుపత్రికి తీసుకెళ్లడానికి గౌతమ్ తన కారు తీసుకొచ్చాడు. మళ్ళీ ఆ ఇంటికి వచ్చే అవసరం లేకుండా ప్రవీణ్ తమ సామాన్లన్నీ సర్ది ముందుగానే కారులో పెట్టేశాడు. ఆనంద్ కుటుంబమంతా బయటికి వచ్చి శుభాకాంక్షలు చెప్పింది. మామయ్య వాళ్ళు కూడా చ రిలీఫ్గా భావించి ఉంటారు అనుకున్నాడు ప్రవీణ్. ఆపరేషన్ బాగా జరిగింది. ప్రవీణ్ స్నేహితులు వచ్చి అన్ని విధాలా సహాయపడ్డారు. ఆనంద్, వరుణ్ వచ్చి వాకప్ చేసి వెళ్ళారు. శారద త్వరగానే తేరుకుంది. మూడో రోజు శారదను స్పెషల్ రూమ్కి మార్చారు. మరో నాలుగు రోజులు అక్కడే ఉండాలన్నారు.
నాలుగో రోజు నుంచి ఇండ్లు దూరమని వద్దంటున్నా మధ్యాహ్నం పూటల్లో ఇంట్లో తయారు చేసిన ఆహారము, యాపిల్ పళ్ళు తీసుకొచ్చింది సుమిత్ర. సాయంత్రాలు రాత్రి పలహారం తెచ్చి కాసేపు మాట్లాడి వెళ్ళేవాడు ఆనంద్. వెళ్తూ డాక్టర్లను కలిసేవాడు. డిశ్చార్జి చేసే రోజు మధ్యాహ్నం ఆనంద్ వచ్చి చెల్లెలతో చాలాసేపు మాట్లాడుతూ కూర్చున్నాడు. ఆనంద్ వెళ్ళగానే వచ్చిన ప్రవీణ్ తల్లి కళ్ళు తుడుచుకోవడం చూసి ఆందోళనగా తల్లి చెయ్యి పట్టుకుని ఏమైంది అని అడిగాడు. ఏమీ కాలేదన్నట్టు తల అడ్డంగా ఊపింది శారద. మా ఫ్రెండ్స్ సాయంతో అన్నీ సాఫీగా సుఖంగా జరిగిపోయేవి. ఈ టైంలో అనవసరంగా మీ అన్నయ్య ఇంట్లో దిగి లేనిపోని హైరాణ పెట్టుకున్నావు అన్నాడు ప్రవీణ్. అతను నాకు అన్నయ్యే కాదు, నీకు మేనమామ కూడా సరిచేసింది శారద. కాలం మారింది. ఇప్పుడెవ్వరూ పాతకాలపు అనవసరపు బంధాలను మొయ్యడం లేదు. ఎప్పటికీ ఉండే మంచి స్నేహితులు చదువుకునేటప్పుడు ఏర్పడుతున్నారు వాదించాడు ప్రవీణ్. నిజమే, కుటుంబాలు చిన్నవైపోయినా కొద్దీ దూరాలు పెరిగి బంధుత్వాలు తగ్గి స్నేహితులు ఎక్కువ కావాల్సిన వాళ్ళవుతున్నారు. ఈ కొత్త బంధాలు రావడం మంచిదే, కానీ ఇవున్నాయని కదా అని పాత వాటిని వదులుకోవాల్సిన అవసరం లేదుగా. వేటి విలువ వాటిదే అనునయంగా అంది శారద. అది అవతలి వాళ్లకు ఉండాలి కదా ప్రవీణ్ వదల్లేదు. బంధువులన్నాక పొరపచ్చులు రావడం సహజం. ఎవరో ఒకరు చొరవ తీసుకుని కోపతాపాలను ఓర్చుకుని చక్కదిద్దుకోవాలి. ఈరోజు నేను చేయకపోతే రేపు ఆయన చేసేవాడు. అసలు మన సమాజంలో మేనమామది తండ్రి తర్వాతి స్థానం. అందుకే పుట్టినప్పటి నుంచి పెళ్లి దాకా ఆయన పాత్ర ఉంటుంది. ఇది కొన్ని తరాల కుటుంబ పరిణామంలో ఏర్పడింది. తక్కువగా చూడకూడదు. మీ మాటల్లో చెప్పాలంటే అక్క చెల్లెళ్ళ కుటుంబాలకు మేనమామ ఒక సేఫ్టీ బ్యాకప్ అని చిన్నగా నవ్వింది శారద. ఇంతకు మామయ్య ఏమంటున్నాడు అన్నాడు ప్రవీణ్ చర్చ ముగిస్తున్నట్లుగా. సాయంత్రం డిశ్చార్జ్ అయ్యాక వాళ్ళింటికే రమ్మంటున్నాడు. మళ్ళీ నా వద్దు, వారం రోజుల తర్వాత మళ్ళీ చెకప్ ఉంటుంది. అంతవరకు నువ్వు మృదుల సౌకర్యంగా ఉండటానికి గౌతమ్ ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేశారు. నేను మన ఊరెళ్ళి ఆ రోజుకు మళ్ళీ సెలవు పెట్టుకుని వస్తాను. పిలవనప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళకపోతే బావుండదు. కక్ష సాధించినట్టుగా ఉంటుంది. అది నా పుట్టిల్లు. నా ఆరోగ్యం అన్నయ్యకు బాధ్యతే. ఈసారెలా ఉంటారో అది చూడొచ్చుగా. పైగా మృదుల కూడా నాతో ఉంటుంది. అంతగా ఉండలేకపోతే మేమే గౌతమ్ ఇంటికి వెళ్తాం అంది శారద.
ఆమెకు అన్న ఇంటికే వెళ్ళాలని ఉందని గ్రహించాడు ప్రవీణ్. భోజనం చేసి మృదుల వచ్చింది. సరే నీ ఇష్టం, మళ్ళీ చెకప్ టైంకే నేను వస్తాను. ఈ లోపల ఆ అవస్థలేవో మీరే పడండి అని లేచి డిశ్చార్జి ఏర్పాటు చేస్తాను అంటూ బయటికి నడిచాడు ప్రవీణ్. ప్రవీణ్ బిల్లింగ్ కౌంటర్కి దగ్గరికెళ్ళి ఇన్సూరెన్స్ పోగా కట్టాల్సిన డబ్బు వివరాలు అడిగాడు. బిల్లు సెటిల్ అయింది సార్. ఆనంద్ అని పేషెంట్ అన్నయ్యట. ఆయన మిగిలిన డబ్బు కట్టేశాడు. మేము అన్నీ ఫైనల్ చేసి డిశ్చార్జ్ వింగ్కి పంపేశాం. అక్కడికెళ్ళి పేపర్స్ తీసుకోండి అన్నాడు కౌంటర్లో ఉన్నతను కంప్యూటర్లో చూస్తూ. అలాగా ఆశ్చర్యపోతూ అన్నాడు ప్రవీణ్. ఈ వారం రోజుల్లో మామయ్యలో నిశ్శబ్దంగా అంత మార్పెలా వచ్చిందో అతనికి బోధపడలేదు. సాయంత్రం గౌతమ్ కారులో శారదా కుటుంబం ఆనంద్ ఇల్లు చేరగానే వరుణ్ వచ్చి సామాను దించి గదిలో పెట్టాడు. ఈసారి గది, బాత్రూమ్ నీటిగా ఫ్రెష్గా ఉన్నాయి. కిటికీ తెరలు, దుప్పట్లు మార్చబడ్డాయి. గదిలో అదనంగా కొత్తగా కొన్న మడత మంచము, పరుపు, ఉతికిన టవళ్ళు, యాపిల్ పళ్ళు, కాచిన నీళ్లు పెట్టి ఉన్నాయి. సామాన్లు పెట్టుకోవడానికి కబోర్డులు ఖాళీ చేయబడి శుభ్రంగా ఉన్నాయి. అంతేకాదు, ఆనంద్ శారద కాలేజీ రోజుల్లో తల్లిదండ్రులతో తీయించుకున్న ఫోటో, ఇంకా అన్న చెల్లెళ్ళిద్దరూ చిన్నప్పటి ఫోటో బల్లమీద వెలిశాయి. ప్రవీణ్ ఇవన్నీ చూసి మరింతగా ఆశ్చర్యపోయాడు. శారద మృదుల వైపు చూసి చిన్నగా నవ్వింది. రాత్రి భోజనాలు అందరూ కలిసి చేశారు. తేలికపడ్డ వాతావరణంలో కాస్త ఫ్రీగా మాట్లాడుకున్నట్లు అనిపించింది అందరికీ. ప్రవీణ్ తెల్లవారుజామునే లేచి తమ ఊరు వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తరచుగా ఫోన్ చేస్తుంటానని, ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా గౌతమ్ వచ్చి తీసుకెళ్తాడని భరోసా ఇచ్చి వెళ్ళాడు. శారద నవ్వి ఊరుకుంది. నాలుగు రోజుల తర్వాత ప్రవీణ్ వచ్చాడు. ఆ వారమంతా బాగా గడిచిందని, తేడాలు రాకముందు ఎలా ఉండేవారో అలా ఉన్నారని మృదుల చెప్పింది. ఈసారి శారదను చెకప్కి తీసుకెళ్ళినప్పుడు ఆనంద్ కూడా వచ్చాడు. అక్కడ డాక్టర్లు అంతా బాగుందని, నెల వరకు రానక్కర్లేదని చెప్పారు. ఇంటికొచ్చాక తమ ఊరు వెళ్లేందుకు గదిలో సామాన్లు సర్దుకుంటుండగా ఆనంద్ వచ్చి శారదాని ఈసారి వచ్చినప్పుడు పది రోజులుండి వెళ్ళమన్నాడు. మాట్లాడుకునేటప్పుడు పూర్వము వాళ్ళ మధ్య ఉండిన ఆప్యాయత మళ్ళీ కనిపించింది ప్రవీణ్కి. ప్రవీణ్ ఫ్రెండ్స్ చాలా సహాయం చేశారు. వాళ్ళ దగ్గర ఉండమని అడుగుతున్నారు. ఈసారి రెండు రోజులే కదా ఉండేది, గౌతమ్ ఇంటికెళ్తామంది శారద. పోనీ ఆ తర్వాత పండక్కి ముగ్గురొచ్చి నాలుగు రోజులుండి వెళ్ళండి. నందిని పిల్లలతో వస్తుంది. అందరము సరదాగా గడుపుదాం అన్నాడు ఆనంద్. తప్పకుండా వస్తాం. మీరు మా ఊరు రండి, చూడాల్సిన ప్రదేశాలున్నాయి. నీ మేనల్లుడికి తొందరలోనే బదిలీ అవ్వొచ్చు.
చెప్పింది శారద. టాక్సీ నగరాన్ని వదిలేసి వెళ్తున్నప్పుడు, అమ్మా, ఈ పది రోజుల్లో నువ్వు మామయ్య మీ మధ్య ఉండిన అభిప్రాయ భేదాల గురించి మాట్లాడుకుని పరిష్కరించుకున్నట్టు లేదే. ఈ సామరస్యం ఎలా వచ్చింది అని అడిగాడు ప్రవీణ్. కమ్యూనికేషన్ అంటే కేవలం మాటలే కాదు. మాది అభిప్రాయాలు కలవడంతో ఏర్పడిన సం స్నేహబంధం కాదు, పుట్టుకతోనే వచ్చిన జన్యుబంధం. మాట పట్టింపుల కంటే లోతైంది. ఒకరు అహం చంపుకున్నా చాలు, రెండో వాళ్ళకి మాటలకందని భావాలు తెలుస్తాయి. లోపలి ప్రేమ, అభిమానం అవే పైకొస్తాయి. ముఖ్యంగా కష్ట సమయాల్లో తేడాలు కరిగిపోయి బాధ్యతలు ముందుకొస్తాయి. అలాంటి బంధాలు ప్రకృతిలో భాగం. అందుకే శ్రమపడైనా నిలుపుకోవాలి. మనం అన్నిటికీ సిద్ధపడి మామయ్య ఇంటికి వెళ్ళడమే నా వైపు నుంచి మొదటి అడుగు. నీకీ ఊళ్ళో మంచి ఫ్రెండ్స్ ఉన్నారని అన్నయ్యకు తెలియదనుకుంటున్నావా అంది శారద చిన్నగా నవ్వి. తమరు కోపంలో నా మీద అరిచినప్పుడు నేను మౌనంగా ఉంటే ఆ తర్వాత తమరన్నీ మర్చిపోయి మామూలుగా అయిపోతారు చూడండి, అలాగనమాట అంది మృదుల ప్రవీణ్తో సరదాగా. అందరూ పెద్దగా నవ్వేశారు. కారు సాఫీగా రోడ్డులో వేగంగా ముందుకు సాగింది.